K S two three news channel ప్రేక్షకులకు స్వాగతం పలుకుతున్న ఛానల్ సీఈఓ కొండా శ్రీనివాస్. శేరిలింగంపల్లి నియోజకవర్గం చందానగర్ హుడా ఫేజ్ టూలోని శ్రీ మాతాజీ సేవాలాల్ బంజారా సంఘ్ అధ్యక్షులు సబావత్ శ్రీనివాస్ నాయక్ ఆధ్వర్యంలో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఏడవ జయంతిని పురస్కరించుకుని అత్యంత వైభవంగా నిర్వహించిన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాల్లో స్థానిక నాయకులు పాల్గొని వందనాలు తెలియజేస్తూ ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో వెంకట్రావు నాయక్, డాక్టర్ మునియా నాయక్, అమర్ సింగ్ నాయక్, హేమలతాబాయ్, బస్యా పవార్ నాయక్, గోపాల్ నాయక్, బాబు నాయక్, రాథోడ్ సాయినాథ్ నాయక్, చత్రు నాయక్, సూర్య రాథోడ్ నాయక్, సుభాష్ రాథోడ్ నాయక్, బాలాజీ నాయక్, వినయ్ పవార్ నాయక్, సురేష్ నాయక్, సుశీలాభాయ్, లక్ష్మీబాయి, రాజు నాయక్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ కు ఘన నివాళులు అర్పించారు.
సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఏడవ జయంతి జయంతి సందర్భంగా ఈ ర్యాలీలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ ర్యాలీకి మమ్మల్ని ఆహ్వా- ఆహ్వానించిన శ్రీనివాస్ నాయక్ గారికి, అన్నలందరికీ, మన గుడి కమిటీ మెంబర్స్ అందరికీ నా కృతజ్ఞతలు. సేవాలాల్ మహారాజ్ మనలో స్ఫూర్తి నింపారు. ఎటువంటి స్ఫూర్తి? అడవిలలో ఉన్న మనల్ని మనల్ని తీసుకొచ్చి పొలాలు, వ్యవసాయాలకు పంపి స్త్రీ సమృద్ధి గురించి బోధించారు, వ్యవసాయం నేర్పించారు, ఒక జీవితం ఎలా గడపాలో చెప్తారు. దానికి పెద్ద ని- నిదర్శనం సీనన్న సీనన్న లాంటి పె- పెద్దోళ్ళు అండ్ సీనన్న ఎంబడి ఉండే మనుషులందరూ కలిసి అందరూ కలిసి ఒక ఒక సాయిబాబా గుడి, పెద్ద పెద్ద దేవస్థానాలు స్థాపించి, అమ్మవారి గుడి అన్ని స్థాపించి, అందరు అందరికీ ద- అంద సర్వ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరికీ దర్శించుకునే స్థాయికి సేవాలాల్ స్ఫూర్తితో సీనన్న గారు ప్రయత్నము నేను అభి అభినందిస్తున్నాను. సీనన్న సీనన్నను చూసి ఆది- ఆశ ఆదర్శంగా తీసుకొని ఇంకెంతో యువత ముందుకొచ్చి ఈ బాటలు నడుస్తూ సేవాలాల్ ఆశయాలను నిలబెట్టి, సేవాలాల్ గారి స్ఫూర్తిని ఇంకా మునుముందుకి మునుముందుకు తీసుకెళ్లి మన దేశ అభివృద్ధికి, మన రాష్ట్ర అభివృద్ధికి, మన తెలంగాణ అభివృద్ధికి సర్వమేకమై ముందుకు కదలాలని నేను పిలుపునిస్తున్నాను. ఇంత పెద్ద ర్యాలీగా వచ్చిన మీ అందరిని చూస్తుంటే కను విందుగా ఉంది. ఇంత యూనిటీ, ఇంత ఇంత సమైక్యత ఎలా వచ్చింది? సేవాలాల్ గారి భావాలు, ఆ భావాలని మనం ఇంకా ముందు ముందుకి మును ముందుకి రే- రేపటి తరాలకి నేర్పించి తీసుకెళ్లి సేవాలాల్ భావాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నా ప్రార్థన. జై సేవాలాల్ మహారాజ్!
సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా సేవాలాల్ మహారాజ్ కి. ఆజనే आपण నరేందర్ అన్న, నరేందర్ యాదవ్ आपण याडी సేవాలాల్ గుడినే గోపురం వాసు కలశమెత్తి సాత్ అఢాయి లాఖ దేని આપણે ముందు ఆయచే ఓన్ आपण సేమ్ సపోర్ట్ రేణు. అని ఏ సందర్భంగా నవతా రెడ్డి भी आए, आपण మా కృష్ణ, మా క్లాస్మేట్ కృష్ణ యాదవ్ भी आज आयो आणि అనేక కార్పొరేటర్ నాగేంద్ర యాదవ్, మన రఘునాథ్ రెడ్డి, జగదీశ్వర్ గౌడి అందరు వచ్చారు. వచ్చి మనకి ప్రతిసారి మనకు సహకరిస్తున్నారు. ఈ సంవత్సరం నరేంద్ర యాదవ్ ఈసారి వచ్చి మనకు ఇంకా చాలా ప్రోత్సహించిండు. ఇప్పుడు మనకు హైయెస్ట్ కాంట్రిబ్యూటర్ మన సేవాలాల్ టెంపుల్ కంటే మన నరేంద్ర యాదవ్ గారే, రెండు లక్షల యాభై వేలు. ఆయనకి ఈ సేవాలాల్ యొక్క కృపా కటాక్షాలు మంచిగుండి ఆయన ఇంకా ముందు ఈ రాజకీయంగా రణించి ప్రజాసేవలో పాల్గొంటూ ప్రజల గురించి తరించాలని కోరుకుంటూ ఈ సేవాలాల్ గారిని నేను కోరుకున్నాను. ఆ ఆ రకంగా మనము కూడా ఆయనకి కావాల్సిన తోడ్పాటు సహాయ సహకారాలు మన కమ్యూనిటీ నుంచి కూడా అందించి ఇచ్చాలని నేను కోరుకున్నాను. అలాగే మన నవతారెడ్డి గారు కూడా ఇంతకుముందు కార్పొరేటర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్, ఆమెను కూడా మన అందరం కలిసి గెలిపించుకున్నాం. ఆ ఐదు సంవత్సరాలు ఆమె పీరియడ్ లో గోల్డెన్ పీరియడ్ చాలా మంచి పని చేసింది. ఆమె వల్లనే అక్కడ ఇప్పుడు అమ్మ టెంపుల్ రావడానికి ఆమె ప్రోత్సహించింది. బాబా టెంపుల్ కూడా ప్రతి కార్యక్రమంకి వచ్చేది. అట్లాగే ఇప్పుడు నరేంద్ర యాదవ్ గారు కూడా ముందుకు రావడం, మన నాగేంద్ర యాదవ్ కూడా చాలా సహకరించడం, మన కృష్ణ యాదవ్ కూడా మీకు తెలుసు లేదు, ఓపెన్ గా చెప్తున్నా, అక్కడ మా పక్కన క్వారీ నింపడానికి ఈయన ముఖ్య కారకుడు. ఈ రోజు అక్కడ మనం షెడ్ వేసినాం. అలాగే మన జగదీష్ అన్న కానీ రఘునాథ్ రెడ్డి కానీ ప్రతి ఒక్కరు కోఆపరేట్ చేశారు. ఇంక్లూడింగ్ ఎమ్మెల్యే గారు కూడా కోఆపరేట్ చేశారు. మన మన ఉన్నతికి నాతోటి సహాయ సహకారాలు తీసుకొని, నేను కూడా వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని మన కమ్యూనిటీ డెవలప్మెంట్ కి చాలా రకాలుగా పాటుపడ్డాను. అన్ని రకాల పోరాటాలు చేశాను. లీగల్ కానీ ఇల్లీగల్ కానీ ఫైనాన్షియల్ కానీ అన్ని రకాలుగా చేసుకుంటూ మిమ్మల్ని అందరూ పైకి తీసుకురావాలి. నేను ఒక్కరిని చదువుకొని పైకి వస్తే కాదు, మనోళ్ళందరూ కూడా డెవలప్ కావాలని ఒక కాన్సెప్ట్ తోటి నేను మిమ్మల్ని అందరూ కూడా ఈ దాంట్లో పాల్గొనమని మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి సంవత్సరం ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోదాం. ఇంకా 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 మంచి కార్యక్రమాలు చేద్దాం, మన కమ్యూనిటీని డెవలప్ చేద్దాం. అలాగే మనకు తోడ్పడ్డ వాళ్ళని మనం సహాయం చేద్దాం. అది నేను అనుకుంటున్నాను. సో అందరికీ జై బోలో సేవాలాల్ మహారాజ్ కి జై, బోలో సేవాలాల్ మహారాజ్ కి.
జై సేవాలాల్ మహారాజ్ కి జై, సేవాలాల్ మహారాజ్ కి. ఈ రోజు శేర్లింగంపల్లి నియోజకవర్గం చందానగర్ డివిజన్ అండ్ శేర్లింగంపల్లి డివిజన్ లో సేవాలాల్ జయంతి ఇంత ఘనంగా నిర్వహిస్తున్నందుకు ముఖ్యంగా శ్రీనివాస్ నాయక్ గారికి, అలాగే మున్యా నాయక్ గారికి, అలాగే కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ కూడా సేవాలాల్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజు శేర్లింగంపల్లిలో ఇంత ఘనంగా ఏర్పాటు చేయడం శ్రీనివాస్ నాయక్ గారి చలవనే. శ్రీనివాస్ నాయక్ గారిని నేను పది పదిహేను సంవత్సరాల నుంచి దగ్గరుండి ఆయనతో నేను ప్రయాణం చేస్తున్నా. కాబట్టి అన్న ముందున్నారంటే మీ కమ్యూనిటీకి ఎటువంటి ఆ బాధ ఉండదు, అన్ని అన్ననే చూసుకుంటారు. దానికి సహాయ సహకారం అందించడానికి నేను గాని నరేందర్ గాని మా పార్టీ సభ్యులు అందరం కూడా ఏ రాత్రి అయినా ఏ క్షణమైనా మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ ఈ యొక్క సేవాలాల్ ఆశీర్వాదం మాకు అందించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సేవాలాల్ మహారాజ్ కి.